అందరికీ జయ శ్రీరామ్ అండి. జయ జయ జగదంబ. మన భారతీయ సాంప్రదాయంలో ప్రతి సంవత్సరం కూడా మనము నాలుగు నవరాత్రులు అనేవి జరుపుకుంటాము. మనిషి ఎప్పుడన్నా కూడా మంచి జరగాలి, మన జీవితంలో వృద్ధి చెందాలి అంటే ఖచ్చితంగా శక్తి ఉపాసన అన్నది చేయాలి. Without energy there is no world, there is no man and there is nothing. So energy అంటేనే, సుప్రీం ఎనర్జీ అంటేనే భగవతి. కృష్ణుడు కానివ్వండి, రాముడు కానివ్వండి, శివుడు కానివ్వండి, ఏ స్వరూపంలో కూడా ఏ స్వామివారు ఉన్నా కూడా శక్తియుక్తంగానే ఉంటారు. వినాయకుడు కానివ్వండి, అందరూ. ఎందుకంటే శక్తి లేనిదే పరమాత్మ కూడా లేడు. శ్రీమద్ భాగవతం కూడా తీసుకున్న ఇరవై నాలుగు తత్వాలు ఏకత్రిం అయ్యాయి. స్వామివారు పరమపురుషుడు లేవలేకపోయాడు. అప్పుడు మాయ అన్నది, శక్తి అన్నది దాంట్లో ప్రవేశించినప్పుడే ఆ సృష్టి అనేది ఉద్భవించింది అని మనకు శ్రీమద్ భాగవతం కూడా చెప్తుంది. శక్తి లేనిదే ఏ పని సృష్టిలో జరగదు, సృష్టి జరగదు, మనం కూడా చేయలేము. మరి ఆ శక్తి ఎక్కడి నుంచి వస్తుంది మనకు? బుద్ధి శక్తి కానివ్వండి, ప్రేమించే శక్తి కానివ్వండి, ఆలోచించే శక్తి కానివ్వండి, ఏ కార్యం చేయడానికి శారీరక శక్తి కానివ్వండి, ఆర్థిక శక్తి కానివ్వండి. మనము పెళ్లి చేసుకున్న తర్వాత అంటారు కదండి, అర్ధాంగి అంటే మనకు శక్తి. సో వివాహము, సంతతి, అర్థ సంపత్తి అన్నీ కూడా శక్తి కిందనే వస్తాయి అన్నమాట. ఇవన్నీ అందరికీ కావాలి కదా, ఎవరికి వద్దండి? అందరికీ కూడా ఈ కామన్లు ఉంటాయి. పెళ్లి చేసుకోవాలి, పిల్లలు ఉండాలి, ఇల్లు ఉండాలి, అర్థం ఉండాలి, ఇవన్నీ కూడా శక్తి కిందనే వస్తాయి. అన్నీ ఉన్నాయి, మరి ప్రేమించే వాళ్ళు కూడా కావాలి కదా, ప్రేమించాలి కదా. ఆ ప్రేమ శక్తి కూడా శ్రీ రాధారాణి స్వరూపంలో మనకు శక్తియే. కాబట్టి గాయత్రి కానివ్వండి, బుద్ధి శక్తి మనకు గా గాయత్రి మాత, చదువు శక్తి మనకు సరస్వతి మాత, ప్రేమ శక్తి మనకు రాధామాత, సంహార శక్తి అన్నీ మంచిగా ఉన్నాయండి. కానీ కొంతమందికి ఏంటో అసలు మేమంటే పడము, ఏదో ఒకటి అట్టం ఆడంకాలు వస్తూ ఉంటాయి, మనిషి ద్వారా కానివ్వండి, వ్యక్తుల ద్వారా కానివ్వండి, సంస్థల ద్వారా కానివ్వండి. అప్పుడు సంహరించాలి కదా అలాంటి దుష్ట శక్తులను. సో దానికి ఉపయోగపడే మనకు దుర్గమ్మ తల్లి శక్తి. ఇలాంటి వివిధ శక్తులను కూడా మనం ఉపాసించాలి. మరి అన్నీ చేయాలి అంటే ఒకటి కావాలి, ఏంటిది? లక్ష్మి అంటే ఆర్థిక శక్తి. ఇలాగా వివిధ శక్తులు మనందరికీ ఉంటేనే మనం ఏ కార్యం కూడా చేయగలుగుతాము. మరి మనిషికి ఎలా దొరుకుతాయి అంటే దానికి ఉపాసన చేయడానికి నాలుగు నవరాత్రులు మనకు భారతీయ సాంప్రదాయంలో చెప్పారు. దాంట్లో ముఖ్యంగా మనము శారదా నవరాత్రి అన్నది చాలామంది చేసుకుంటారు. కానీ ఇప్పుడొచ్చే గుప్త నవరాత్రులు కూడా చాలా చాలా మాహాత్మ్యం.
ఇప్పుడు మనం అందరం ఈ గుప్త నవరాత్రుల్ని వారాహి నవరాత్రిగా చెప్పుకుంటున్నారు. అయితే ఇది అమ్మవారి కోరిక అనే నేను అనుకుంటాను. ఏ విధంగా అయినా కానివ్వండి, మీరు మనమందరం కూడా గుప్త నవరాత్రుల్లో అమ్మవారిని గనక ఉపాసిస్తే మన కోరికలన్నీ తీరుతాయి. మరి గుప్త నవరాత్రులు ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అంటే, శరన్నవరాత్రుల్లో మనము విశిష్టంగా పూజ చేసుకుంటాము, పది మందిని పిలుస్తాము, పూజ చేస్తాము. కానీ అలాంటి ఆడంబరాలన్నీ లేకుండా ఇంట్లో మాత్రం స్వ మన వరకు ఉపాసన చేసుకోవాలి. ఎక్కడైతే పీఠాలు ఉంటాయో, స్వామీజీలు ఉంటారో, గురువుగారు ఉంటారో, వాళ్ళందరూ ప్రజలందరి పిలుచుకొని అక్కడ పూజ చేసుకుంటారు. ఎందుకు? నిమిత్త మాత్రం. వాళ్ళు పిలిస్తే మనం చేస్తాము. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఇంట్లో చేసుకోలేకపోతాము, మనకు అన్ని సౌకర్యాలు ఉండము, ఏదో వీలు కుదరదు. మరి గురుగారు చేస్తున్నప్పుడు మనకు సులువు కదండి. కాబట్టి ఇలాంటి పీఠాల్లో గురువుగారి దగ్గర ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి కూడా ఉపాసన చేయడం చాలా మంచిది. ఏదో రకంగా కూడా మనము ఈ నవరాత్రుల్లో పూజ చేయాలి. ఇంకో మాట మనం గనక చూస్తే సంవత్సరంలో ఋతువులు అనేవి మారుతూ ఉంటాయండి. ఋతువు మారంగానే మనిషి యొక్క శరీరంలో మార్పు వస్తుంది. ఎందుకు? ప్రకృతిలో మార్పు వస్తుంది. ప్రకృతిలో మార్పు రాగానే శారీరక మార్పులు వస్తాయి. శారీరక మార్పు రాగానే మానసిక మార్పులు వస్తాయి. మానసికంగా శారీరకంగా రోగాలు ఇవన్నీ రాగానే మనకు సామాజిక వ్యవస్థ లేదంటే మన పరివారం కూడా డిస్టర్బ్ అయిపోతుంది. అయ్యో ఇలా కోవిడ్ వచ్చేసిందండి, జ్వరం వచ్చేసిందండి, ఇలాగ అయిపోయిందండి, రోగాలు సహజంగా మనకు కనిపిస్తుంటాయి. అప్పుడు ఏం చేయాలి అంటే శక్తి ఉపాసన చెయ్యాలి. దానికోసమే ఈ చిన్న చిన్న గ్యాప్స్లో అనమాట ఒక సంవత్సరంలో నాలుగు నవరాత్రులు చెప్పారు. అంటే నాలుగు సార్లు మనం శక్తి యొక్క ఉపాసన చేయాలి. ఇది ఎలా చేయాలి అంటే మన ఇంట్లో ఆనవాయితీగా వచ్చే పద్ధతి ప్రకారంగా మన ఇంట్లో గనక మన పూర్వీకులు పెళ్ళైతే మన అత్తమామలు, పెళ్లి కాలేదు అంటే మన అమ్మ నాన్నలు ఎలా చేసుకుంటారో ఆ విధి విధానంగానే మనము నవరాత్రులు చేసుకోవాలి. కొత్తగా యూట్యూబ్లో చూసి ఏమి చేయకండి. మీ అమ్మ నాన్నలను అడగండి, మీ అత్తమామలను అడగండి. మన పద్ధతిగా ఎలా ఉందో అలాగే చేసుకోవాలి. మీ ఇంట్లో ఫోటో పెట్టుకుంటే ఫోటో పెట్టుకోండి. కొంతమంది ఇంట్లో కలశాలు పెట్టుకుంటారు, కొంతమంది ఇంట్లో సప్తశతి పారాయణాలు జరుగుతుంటాయి, కొంతమంది ఇంట్లో అన్నదానాలు యాగాలు ఇలాగ జరుగుతుంటాయి. విశేషంగా మనము కుమారిక పూజ, సువాసిని పూజ కూడా మనం చేస్తుంటాము. అయితే మన ఇంట్లో ఎలా ఆనవాయితీగా ఉంటుందో అలాగా మన పెద్దల దగ్గరికి వెళ్ళి తెలుసుకొని ఆ ప్రకారంగా గనక మనము ఇలాంటి నవరాత్రులు చేసుకుంటే మన ప్రతి ఒక్క కోరిక కూడా తీరుతుంది. ఏమిస్తుంది అమ్మవారు అంటే యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత, తుష్టిరూపేణ సంస్థిత, పుష్టిరూపేణ సంస్థిత, శాంతిరూపేణ సంస్థిత. అంటే మనకి ఏది కావాలన్నా కూడా ప్రసాదించేది బుద్ధి రూపేణ సంస్థిత.
అన్నీ కూడా అమ్మవారి పూజ వల్ల మనకు దొరుకుతాయి. అయితే మన ఆనవాయితీ ప్రకారంగా మనము ప్రతి ఒక్క నవరాత్రి చక్కగా పూజలు చేసుకొని మనకు శక్తి ఏదైతే క్షీణిస్తుందో దాన్ని వృద్ధి చేసుకోవడం కోసమే ఈ యొక్క నవరాత్రులు. అయితే ఇప్పుడు రాబోయే శరణ్ నవరాత్రులు చక్కగా అందరూ కూడా తొమ్మిది రోజులు చిన్న చిన్న రెండు మూడు పాటించి అమ్మవారు పూజ చేసుకుంటే చాలు. మొదటిది ఏంటిది అంటే చాలామంది దీన్ని అసలు దీని గురించి ఆలోచించారు. కానీ ఏ వ్రతం చేయాలన్నా ఏ అనుష్ఠానం చేయాలన్నా సత్యవాక్కు పరిపాలన, సత్యం వద, దాని తర్వాత ధర్మం చేయాలని చెప్పారు. సత్యం ఉండాలండి జీవితంలో. మన నిజ జీవితంలో ఎప్పుడైతే సత్యం అనేది లోపింపబడుతుందో అప్పుడు మనం జీవితంలో ఏమీ చేయలేము. ధర్మం ధర్మానికి కూడా ముందు సత్యం వస్తుంది. కాబట్టి జీవితంలో సత్యం అనేది ఆచరించాలి. తర్వాత ధర్మము. ఆ ధర్మం అనేసరికి నేను చెప్పాను కదా, ఈ నవరాత్రుల్లో మనము ఆనవాయితీగా ఏదైతే చేసుకుంటామో అలాగా చేసుకోండి. తర్వాత ఏముండాలి, మనకు కుదిరితే బ్రహ్మచర్యం పాటించండి. పొద్దున బ్రహ్మముహూర్తంలో లేవండి, చక్కగా ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసుకోండి, స్నానం చేసుకొని విధి విధానంగా అమ్మవారి పూజ యొక్క చేయండి. పూజ అయిపోయిన తర్వాత, పూజ చేసిన తర్వాత అమ్మవారికి ప్రసాదము, నైవేద్యం ఏం పెట్టాలి? నైవేద్యం చాలా మహాత్మ్యం ఉంటుందండి ఈ నవరాత్రుల్లో. అయితే ఏం చేయాలి అంటే మీకు నాకు నచ్చింది కాదు, అమ్మవారికి ఏం నచ్చుతుందో. అమ్మవారికి అన్న పదార్థాలు నచ్చుతాయి. గూఢాన్న ప్రియ అన్నప్రియ. దేవి భాగవతంలో కూడా వివిధ రకాలుగా అన్నంతో ఏదో ఒక పదార్థాలు చేసి అమ్మవారికి పెట్టాలి అని చెప్పారు. అమ్మమ్మ కుదరట్లేదు, మేము చేయలేము అంటే మనకు దేవి భాగవతంలో అలాంటి వాళ్ళకు కూడా ఉపాయం చెప్పారు. ఏమి కుదరట్లేదు అంటే రెండు నిమిషాలు పడతాయి కదండి అన్నం చేయడానికి. అన్నం చేసి దాని మీద కొంచెం బెల్లం ముక్క, కొంచెం ఘీ వేసి అమ్మవారికి అర్పించుకున్నా కూడా చాలు. కానీ అమ్మవారికి నచ్చేది అన్నం కాబట్టి విశేషంగా ఏదో ఒక ప్రకారంగా తొమ్మిది రోజులు అన్నాన్ని మనము అమ్మవారికి సమర్పించుకోవాలి, హారతి ఇవ్వాలి. ఈ నవరాత్రుల్లో కూడా మనము కుమారికా పూజ, సువాసిని పూజ చేయాలి. అంటే ఏంటిది, ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారండి. ఏ పూజ చేసిన తర్వాత కూడా ఎవరి మీదన్నా కోపాలు, తాపాలు, అహంకారాలు, ఇన్సల్ట్స్ ఇవి చేసామనుకోండి, ఏ అమ్మవారు కూడా ఆ పూజను ఫలించదు. కాబట్టి మీ యొక్క భార్య, తల్లి, మనం ఆడవాళ్ళం ఉంటే వేరే ఆడవాళ్ళని కూడా రెస్పెక్ట్ చేయడమే పెద్ద ఏమంటారు పూజ అమ్మవారికి. మనం ఇంట్లో వచ్చే ఆడవాళ్ళు, పని వాళ్ళు కూడా ఆడవాళ్ళే ఉంటారు కదండి. సో వాళ్ళని కూడా రెస్పెక్ట్ ఇవ్వండి, అదే వాళ్ళకి మనం చేసే చాలా పెద్ద పూజ. మరి ఈ పూజ ఓన్లీ కొంతమంది ఏమనుకుంటారంటే బ్రాహ్మణులకు మాత్రం చేయాలి అనుకుంటారు. కాదండి, బ్రాహ్మణ కన్య కాకుండా క్షత్రియ కన్య, వైశ్య కన్య, శూద్ర కన్య, శూద్ర స్త్రీకి కూడా మనము పూజలు చేసుకుంటాము. అంటే మన ఇంట్లో వచ్చే ప్రతి ఆడది, మన చుట్టూ ఉన్న ప్రతి ఆడవారిని మనము అమ్మవారిలో అమ్మవారిని ఆవిడలో చూసుకొని వాళ్ళని పూజించడము, వాళ్ళకి రెస్పెక్ట్ చేయడమే మనము విశేషంగా చేసే నవరాత్రి పూజ అని అర్థం చేసుకోండి. ఏ ఆడవారినైనా మీరు ఇన్సల్ట్ చేస్తే, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేస్తే, అప్పుడు మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని దానాలు చేసినా కూడా ఫలించవు. ఇది మనకు దే భగవతి నవరాత్రుల్లో, మార్కండేయ పురాణంలో, దేవి భాగవతంలో మనకి ఇదే చెప్తారు. సో మీరు పెద్ద పూజ చేస్తే చాలా మంచిదే, చేయకున్నా మినిమం ఇంత చేసినా కూడా చాలు. ప్రతి ఆడవాళ్ళు అమ్మవారిని చూ చూడండి. మొదటిగా మన అమ్మ, ఇవన్నీ మనం చేస్తేనే మనకు ఆ విగ్రహంలో కూడా మనకు అమ్మవారు కనిపిస్తారు. సో ఇలాగా చిన్ని చిన్ని ఉపాసన శ్రద్ధతో చేస్తే ఈ నవరాత్రి మనకు ఫలిస్తుంది. కాబట్టి ఈ నవరాత్రిని ఉపయోగించుకోండి. తొమ్మిది రోజులు చక్కగా శ్రద్ధ భక్తులతో అమ్మవారి యొక్క పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని మీరు నేను అందరం పొందుదాం. జయ జయ జగదంబ.